ఉంటాడు కానీ ఆ మంచిగా అన్ని పెడతాం మంచిగా గాసులు పెడతాడు గాసులు తక్కువ చేస్తాడు పింఛిన్లు ఎక్కువ చేస్తాను ఆ అన్ని ఇచ్చి అన్ని చేస్తాడు మంచిగా చేస్తాడు అంతా మొత్తం అదైపోతుంది మాకు ఏం లేదు ఇట్లా చేసుకుంటది విన్నట్టు లేకుండా అదైనట్టు నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు ఏమని అరెండు వేలు కాడికి అన్నా సరిగి నువ్వు పెట్టుకుంటా ఏం పక్కకి ఏం పెట్టుకుంటలేదు పక్కకి పెట్టుకుంటలేదు తాతగా వస్తాయి కదా నాకు రావు తాతగా వస్తాయి మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు మాకు అందరు బీదోళ్లకు మంచిగా చేస్తా అన్నాడు మంచిగా వచ్చిండు మంచిగా పెడతాడు అంతే బస్ బస్ ఉంటే అయిపోయా ఒక్కొక్క బస్సు వేసిండు ఏం లేదు ఇక బస్సు ఇక ఒత్తుడా దొరకలేదు కరిమారు ఓన్ అంటే చీటు కూకుందాం అంటే దొరకలేదు ఆ బస్ అయినా ఇంకా పైసలు అయితేనే ఉంది ఏం లేదు అయ్యా దండం పెడతా ఆయన ఎన్నడూ పోతుడు మాకు ఎన్నడైతుంది ఆయన ఉండగానే మంచిగుండే తులం బంగారం తులం బంగారం ఇంట్లో కూకున్న ఆడోళ్లకు పదిహేను వందలు ఇస్తాం ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తాం ఆడోళ్లకు అని చెప్పిండు ఏది లేదు అచ్చుడే లేదు మొత్తం అచ్చు లేదు ఏమి లేదు ఇక గిట్లా చేస్తాడు గిట్లా అది అవుతాడు కోటీ మమ్మల్ని ఆడపిల్లలు పుట్టినోళ్లకు ఇప్పుడు ఆడపిల్లలకు బంగారం ఎత్త అన్నాడు అది పోయింది ఇంట్లో ఊకున్న వాళ్ళకు అన్నాడు అది పోయింది ఏదో వస్తలేదు అంటే ఎక్కడికన్నా మీకు పోయి డబ్బులు ఈ డబ్బులు ఉన్నాయిగా ఇవన్నీ వేద్దామని ఎక్కడికన్నా పోయి అప్పు తెద్దామని పోతే దొంగను చూసినట్టు చూస్తారు అంట అట్లా చూస్తారు మరి ఎవరు మమ్మల్ని మమ్మల్ని చూస్తారు ఆయన మంచిగా చెప్తాడు ఆయన చూస్తారు అందరికి మంచిగా ఎత్తాడు అని చూస్తారు ఇప్పుడ ఇక ఆడవాళ్ళు ఎవరు ఎత్తారో ఇలా ముఖ్యమంత్రి మళ్ళా మళ్ళీ ఇంకా ఇంకా అత్తాడా మళ్ళా ఎవరు ఇంకా ఇంకా వేస్తారు ఇంకా ఆయనకు అందరు చెప్తాడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు గాసు ఫీరే అన్నాడు అన్ని అన్నాడు అన్ని పోయినాయి ఇప్పుడు తొమ్మిది వందల యాభై కాడికి వచ్చింది గాసు రైతుల పరిస్థితి ఇక రైతులు అట్లే ఉంది మాది ఇట్లే ఉంది ఇంకేం చేస్తాం రైతులకు చూస్తే ఏం చెప్తాండో ఇక తెలియదు రవితులకు పైసలు ఇస్తా అన్నాడు మరి ఇచ్చాడు తెలియదు ఏం తెలియదు పొలం అయ్యా ఒక ఉంది ఏ ఆయన రావద్దు రావద్దు అంత మళ్ళీ దెబ్బన బీదోళ్ళకి మంచిగా చెప్తాను ఎవరు అయి కేశ